ఈరోజు కర్ణభక్తుల సంఘం వారి ఆధ్వర్యంలో ఈ వన సమారాధన కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన ఈ యొక్క సంఘ పెద్దలకు, అలాగే మహిళలందరికీ కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే ఈ కర్ణ భక్తుల సంఘం వారు అనేక సంవత్సరాలుగా గుడివాడ నియోజకవర్గంలో, గుడివాడ పట్టణంలో ఈ యొక్క కార్యక్రమాలు, వనభోజన కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందించదగ్గ విషయం. ఏదైతే చిన్న కులమైనా కానీ ఇంత ఐకమత్యంతో ప్రతిసారి కూడా మీ యొక్క ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా శుభ శుభదినం. ఎందుకంటే మనందరం కూడా చూస్తున్నాం, అనేక కులాలు ఈ రోజు ఉన్నా కానీ ఏదో ఎన్నికల సమయం అప్పుడు ఎన్నికల అవసరాల కోసం ఈ వనభోజనాలను వాడుకుంటున్నారే కానీ ఎప్పుడు కూడా వరుసగా ఇలా చేసుకున్న సందర్భాలు మనం చూడలేకపోతున్నాం కొన్ని కులాలను చూస్తే కనుక. అలాగే ముఖ్యంగా మీరు ఎన్నికలు అయిపోయినా కానీ ఇంత ఉత్సాహంగా ఏదో ఎన్నికల కోసమో ఓట్ల కోసమో కాకుండా మీ యొక్క కులం ఐకమత్యంగా ఉందని తెలియజేయడానికి ఈ రోజున ఈ యొక్క వన సమారాధన ఏర్పాటు చేసుకోవటం ఈ యొక్క పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కర్ణభక్తుల సంఘం అనేది చాలా ఐకమత్యంతో ఉంటుందని చెప్పి మన గుడివాడలో అనేక సార్లుగా మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా, చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా చిన్న కులాలైనా కానీ ఐకమత్యంతో పనిచేస్తే రేపొద్దున్న మీకు కూడా ఏదైతే శాసనసభలో కానీ చట్టసభల్లో కానీ వెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఇలాగే ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందుకు తీసుకెళ్తే ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఆదరించి ఖచ్చితంగా మీ అందరికీ మీ యొక్క సంఘానికి కూడా మంచి భవిష్యత్తు ఉండే విధంగా ఉంటుందని చెప్పి మీ అందరం కూడా ఆశిస్తున్నాం. అలాగే గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున మేము ఎప్పుడు కూడా మీ యొక్క సంఘానికి కానీ మీ సంఘ అభివృద్ధికి కానీ మా యొక్క శక్తియుతుల్ని మీకు ఎప్పుడు కావాలన్నా కానీ ఉపయోగించుకోవచ్చు అని చెప్పి మీ అందరి ముందు హామీ ఇస్తూ, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా అన్ని కులాలు ఐక్యంగా ఉండాలని చెప్పి చెప్పారో అదే విధంగా గుడివాడ నియోజకవర్గంలో కూడా మేము అన్ని కులాలు కూడా ఐక్యంగా ఉండాలని చూసే ఉన్నవాళ్ళం. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క కులానికి, మీ కులాభివృద్ధికి, మీ యొక్క సంఘ అభివృద్ధికి మీ అందరం కూడా ఎప్పుడూ తోడ్పడతామని చెప్పి, అలాగే ఈ రోజున ఇక్కడ ఈ యొక్క వనభోజన ఏర్పాట్లకి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఈ యొక్క సంఘ పెద్దలందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై జనసేన, అలాగే జై వీరభద్ర, జై బసవేశ్వర. ఈ మీ యొక్క కులదైవాలన్నీ కూడా మీ అందరికీ ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.